హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి నువ్వెళ్ళిపోయాక ఎపిసోడ్ నెంబర్ 6 అండి. ఇందు ఆదిత్యతో సాటిస్ఫాక్షన్ లేదు అని బాధపడుతూ ఉంటుంది కదా, అక్కడ నుంచి కంటిన్యూషన్ చెప్పుకుందాము. నా ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ టచ్ చేయగానే సత్యకు ఎందుకు మైకం తగ్గిపోతుంది అని సాహితి తనకు తెలిసిన సీనియర్ డాక్టర్స్ అందరినీ కలిసి రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. ఉదయం కాగానే సత్య కంపెనీకు వెళ్తుంది. విక్రమ్ ఎక్కడా కనిపించకపోయేసరికి ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే విక్కీనే సత్యకు కాల్ చేస్తాడు. హలో మేడం గారు, నేను ఈరోజు కంపెనీ దగ్గరకు రావట్లేదు, చిన్న పని ఉంది అంటాడు విక్రమ్. ఓకే, క్యారీ ఆన్, కాకపోతే ఈవినింగ్ కాంట్రాక్టర్లను మీట్ అవ్వాలి, if you don't mind నాతో పాటు వస్తారా అని అడుగుతుంది సత్య. సరే వస్తాను, టైము ప్లేసు నాకు మెసేజ్ చేయండి. సరే కానీ మీరు స్పెట్స్ తీసుకొచ్చారా, జాగ్రత్త అంటాడు విక్కీ. తీసుకున్నాను. ఓకే అండి, thank you. అలా దేవదాసులా గడ్డం వేసుకుని రాకండి, మంచిగా షేవ్ చేసుకుని రండి, ఓకేనా అంటూ కాల్ కట్ చేసేస్తుంది సత్య. చూడ్డానికి పోకిరిలా గడ్డం పెంచి కనిపిస్తాడు కానీ మంచోడే. అమ్మ చెప్పినట్లు విక్కీను అబ్జర్వ్ చేసి ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటుంది సత్య. ఇందు ఉదయమే లేచి ఇంట్లో పని అంతా సుధా చెప్పకముందే హడావిడిగా చేసేస్తూ ఉంటుంది. ఏంటి ఈ ఇందు ఓవర్ చేస్తుంది అనుకుని సుధా ఏమీ మాట్లాడకుండా హాల్లో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటుంది. సుధకు కాఫీ ఇచ్చి ఆదిత్యకు కాఫీ ఇవ్వడానికి వెళ్తుంది ఇందు. ఆదిత్య రెడీ అవుతూ ఉంటాడు. ఆదిత్య గారు కాఫీ తీసుకోండి అంటుంది. ఆదిత్య కాఫీ తీసుకుని తాగుతూ, మీ అమ్మగారు హాల్లోనే కూర్చున్నారు, కొంచెం నా బొటిక్ గురించి వెళ్ళి మాట్లాడండి ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది ఇందు. సర్లే అంటూ కాఫీ కప్ తీసుకుని సుధా దగ్గరకు వెళ్తాడు ఆదిత్య. ఎక్కడికి వెళ్తున్నావు ఆది, రెడీ అయినట్లున్నావు అంటుంది సుధా. కొంచెం వర్క్ ఉంది మమ్మీ, నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు ఆదిత్య. చెప్పరా, నాకు చెప్పడానికి ఎందుకు అలా సంకోచిస్తున్నావు, ఏమైంది, ఆ ఇందు మళ్ళీ ఏం చేసింది అంటుంది కోపంగా. ఇందు ఏమీ చేయలేదమ్మా, మాటి మాటికి తనని కోప్పడకు అంటాడు ఆదిత్య. నేను కోప్పడుతున్నానా? తను చెప్పిందా నేను తనను కోప్పడుతున్నాను అని? అయినా నేను తనతో మాట్లాడడమే తక్కువ, ఏదైనా పని ఉంటే తప్ప ఎప్పుడు కనీసం మాట్లాడనే లేదు. అలాంటిది కోప్పడుతున్నాను అని నువ్వెలా అంటున్నావు అంటుంది సుధా.
తనేమీ చెప్పలేదు మమ్మీ, నాకే ఎందుకో అలా అనిపించింది అంతే అంటాడు ఆదిత్య ఇబ్బందిగా మొహం పెట్టి. సరే ఆదిత్య, నీకు ఇబ్బంది అనిపిస్తే నీ వైఫ్తో నేను అస్సలు మాట్లాడను, ఏ పని కూడా చెప్పను. ఒక తల్లిగా మీరు సంతోషంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటాను అని బాధపడుతుంది సుధ. అమ్మ, నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నావు, ఈ మధ్య ప్రతిదీ నెగిటివ్గానే తీసుకుంటున్నావు. సర్లే, అవన్నీ పక్కన పెట్టేసేయ్. నేను నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను. ఇందు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చేసింది కదా, ఇంట్లోనే ఉంటే తనకు బోర్ కొడుతుందట. అందుకని ఇక్కడే ఒక చిన్న డిజైనర్ బోటిక్ పెడదామనుకుంటుంది. నీతో ఒక మాట చెప్పాలి అని వచ్చాను అంటాడు ఆదిత్య. నీ వైఫ్ విషయంలో జోక్యం చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు ఆదిత్య. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, కానీ నాన్నగారికి ఒక మాట చెప్పు అని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుధా. చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టేసి ఆదిత్య ఇందు దగ్గరికి వెళ్తాడు. విన్నావు కదా, అమ్మకు ఎటువంటి ఇబ్బంది లేదట. సాయంత్రం నాన్నకి ఒక మాట చెప్తానులే, నాకు పనుంది వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోతాడు ఆదిత్య. ఆదిత్య వెళ్ళిపోగానే ఇందు రిలాక్స్ అయిపోయి చక్కగా ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది. సుధా వంట చేస్తూ లక్ష్మిని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి ఈ గోల అనుకుంటూ ఇందు బయటకు వస్తుంది. ఇందు బయటకు రావడం గమనించిన సుధా ఇంకా గట్టిగా లక్ష్మిని తిడుతూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకు లక్ష్మిని తిడుతున్నారు అంటుంది ఇందు. సుధా ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. వచ్చినప్పటి నుంచి నాతో మీరు ముభావంగానే ఉంటున్నారు. ఆదిత్య గారు నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా అత్తయ్య గారు? నేను ఒక ఆడపిల్లనే కదా, నేను ఏదైనా తప్పు చేస్తే చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఇంట్లో ఎక్కువ సమయం కలిసి ఉండేది మనమిద్దరమే, కానీ మీరు నాతో ఇలా ఉండడం నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పండి అంటుంది ఇందు. లక్ష్మి, తనని తన రూమ్లోకి వెళ్ళిపోమని చెప్పు. మళ్ళీ ఆదిత్య రాగానే కోప్పడుతుంది, అరుస్తుంది అని నా మీద చాడీలు చెప్తూ ఉంటుంది. ఇప్పుడేమో ఏమీ తెలియనట్లుగా వచ్చి మాట్లాడుతుంది. నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని చెప్పు అంటుంది సుధా కోపంగా. నేను ఎప్పుడూ ఆదిత్య గారితో మీ గురించి అసలు ఏమీ చెప్పలేదు అత్తయ్య గారు. మీరు కూడా మా అమ్మలాంటి వారే కదా, నన్ను నమ్మండి అంటుంది ఇందు. నాకు నీలాంటి ఆడవాళ్ళంటే చాలా అసహ్యం, దయచేసి నీ రూమ్లోనికి వెళ్ళిపో అంటుంది సుధా. సుధా అన్న మాటకు ఏమి సమాధానం చెప్పాలో తెలియక ఇందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అత్తయ్య గారు అంత మాట అన్నారు, నేనేం చేశాను అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సత్య ఆఫీస్ వర్క్ అంతా చూసుకుని ఇంటికి వెళ్ళి విక్కీకు టైము ప్లేసు మెసేజ్ పెట్టి మీటింగ్కు రెడీ అవుతూ ఉంటుంది.
సత్య వాళ్ళ అమ్మ ప్రమీల, ఏంటి సత్య ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చావు, మళ్ళీ ఎక్కడికి రెడీ అవుతున్నావు అంటుంది. కంపెనీ డీలర్స్తో మీటింగ్ ఉందమ్మా, వెళ్ళాలి అంటుంది సత్య. ఒక్కదానివే వెళ్తావా అంటుంది ప్రమీల. లేదు మమ్మీ, విక్రమ్కు చెప్పాను, తనతో కలిసి వెళ్తాను అంటుంది సత్య. అవునా, చాలా మంచి పని చేశావు. ఇంతకీ నేను చెప్పిన పని ఏం చేశావు అంటుంది ప్రమీల. ఏమీ చేయలేదు, ఆలోచించి చెప్తాను అని చెప్పాను కదా అంటుంది సత్య. ఆలోచించడానికి ఏముంది, చలపతిరావు అంకుల్, సుధా ఆంటీ నీకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, వాళ్ళ కొడుకు విక్రమ్, తన గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. త్వరగా ఒక డెసిషన్కు వస్తే మేము మేము మాట్లాడుకుని పెళ్లి పనులు చూసుకుంటాం అంటుంది ప్రమీల. ఏమిటమ్మా నువ్వు అన్నిటికీ కంగారు పడుతూ ఉంటావు. పెళ్ళి అంటే జీవితానికి సంబంధించినది. నాకు అతని గురించి ఒక క్లారిటీ వచ్చాకే నేను ఓకే చెప్తాను, అంతేకాని నన్ను హడావిడి చేయకు. విక్రమ్ను ఇంటికే రమ్మని చెప్పాను అంటుంది సత్య. అవునా, సరే, తాగడానికి ఏమైనా జ్యూస్ లాంటిది చేస్తాను, తాగేసి వెళ్దురుగాని. నేను కూడా ఒకసారి విక్రమ్ను చూసినట్లు ఉంటుంది అంటూ హడావిడిగా వంటగదిలోనికి వెళ్తుంది ప్రమీల. విక్రమ్ మంచిగా షేవ్ చేసుకుని ఇన్షర్ట్ చేసుకుని సత్య ఇంటికి చేరుకుంటాడు. అమ్మ చెప్పినట్లు శేఖర్ అంకుల్ బాగానే సంపాదించాడు, ఇల్లు ఇంద్రభవనంలా కట్టారు అనుకుంటూ ఇల్లంతా చూస్తూ సత్యకు కాల్ చేస్తాడు. హలో మేడం గారు, మీ ఇంటి ముందే ఉన్నాను అంటాడు విక్కీ. ఒక 5 minutes పడుతుంది, ఈలోపు లోపలికి వచ్చి కూర్చోండి అంటుంది సత్య. పర్లేదులేండి, ఇక్కడే ఉంటాను అని కాల్ కట్ చేసేస్తాడు విక్రమ్. అమ్మా, విక్రమ్ వచ్చాడు, బయటే ఉన్నాడు, లోపలికి రమ్మంటే రావట్లేదు అంటుంది సత్య. ప్రమీల వేగంగా బయటకు వెళ్ళి విక్రమ్ను లోపలికి తీసుకువస్తుంది. పరాయివాడిలా బయట ఎందుకు నుంచున్నావు విక్రమ్? ఇది నీ ఇల్లు అనుకో, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, ముందు ఈ జ్యూస్ తీసుకో అంటూ జ్యూస్ చేతికి ఇస్తుంది ప్రమీల. పర్లేదు ఆంటీ, జ్యూస్ ఏం అవసరం లేదు అంటాడు విక్కీ మొహమాటంగా. ఇంతలో సత్య రెడీ అయి పైనుంచి మెరూన్ కలర్ శారీలో కుర్చీలను సరిచేసుకుంటూ దిగుతూ ఉంటుంది. సత్య అలా చీర సరిచేసుకుంటూ ఉండగా కనిపించి కనిపించినట్లుగా కనపడుతూ ఉన్న నడుమును చూడగానే విక్కీ మనసులో అలజడి చెలరేగుతుంది. అలాగే చూస్తూ ఉండిపోతాడు. ప్రమీల విక్రమ్ను చూసి నవ్వుకుంటూ సత్యకు సైగ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నీ గోల అంటుంది సత్య చిన్నగా. గోల కాదే, విక్రమ్ను చూడు, నువ్వు నచ్చావనుకుంటా అంటుంది. ముందే చెప్పాను కదా, పెళ్లి టాపిక్ వదిలేయ్. మా ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నట్లు అస్సలు విక్రమ్కు చెప్పొద్దు, ఓకేనా అంటుంది సత్య.
సర్లే అంటూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది ప్రమీల. సత్య తన ముఖంపై కదలాడుతూ ఉన్న కురులను పక్కకు సరిచేసుకుంటూ వెళ్దామా విక్రమ్ అంటుంది. విక్రమ్ కళ్ళు ఒక్కసారిగా నడుము దగ్గర నుంచి సత్య కళ్ళ దగ్గర ఆగుతాయి. సత్య కళ్ళలోకి చూస్తూ అలాగే మైమర్చిపోతూ ఉంటాడు. హలో మాస్టారు, ఏం చూస్తున్నారు అంటుంది సత్య. విక్రమ్ గుట్కలు మింగుతూ, లేదు మీ స్పెట్స్ మర్చిపోయారు, అది చెప్దామని అంటాడు తడబడుతూ. మీరున్నారు కదా, స్పెట్స్ నాకు అవసరం లేదు, పదండి వెళ్దాం అంటూ ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. నేను డ్రైవ్ చేస్తాను, నాకివ్వండి అంటాడు విక్రమ్. ఓకే అన్నట్లుగా తల ఊపి విక్రమ్కు కార్కి ఇస్తుంది సత్య. మీరు వెనక సీట్లో కూర్చోండి అంటాడు విక్రమ్. ఏ ఎందుకు, నువ్వేమన్నా డ్రైవర్వా ఏంటి? అయినా ఎక్కడ కూర్చోవాలో నాకు తెలుసులే, పద అంటూ ముందు సీట్లోనే కూర్చుంటుంది సత్య. మీ కళ్ళను చూస్తే నేను డ్రైవింగ్ చేయలేను మేడం అంటూ తల కొట్టుకుంటూ కారెక్కుతాడు విక్రమ్. ఏంటి ఏమైనా అన్నావా అంటుంది సత్య అనుమానంగా. లేదండి, నేనేమీ అనలేదు, మీకేమైనా వినిపించిందా అంటాడు విక్రమ్. లేదులే, మర్చిపోయాను, నీకొక విషయం చెప్పాలి. ఆ డీలర్స్తో మాట్లాడేటప్పుడు నువ్వు నా పక్కనే ఉండు, వదిలి ఎక్కడికైనా వెళ్ళావనుకో చంపేస్తాను, నా చేతికి అందుబాటులోనే ఉండాలి, గుర్తుపెట్టుకో అంటుంది సత్య. రిక్వెస్ట్గా చెప్పాల్సిన విషయాన్ని కూడా ఆర్డర్ వేస్తుంది. అంతేలే, ఫ్యాక్టరీకి ఓనర్ కదా అనుకుంటూ కారు స్టార్ట్ చేస్తాడు విక్రమ్. కావాలని సత్యవైపు పదే పదే చూస్తూ ఉంటాడు. ఏంటి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా నా వైపు చూస్తున్నావు అంటుంది సత్య. అయ్యో రామా, తప్పుగా అనుకోకండి, నాకు ఎలాంటి ఉద్దేశము లేదు అంటాడు విక్రమ్. మరెందుకు చూస్తున్నావు అంటుంది సత్య. మీ కళ్ళను చూస్తున్నాను. ఏ మాటకా మాట మీ కళ్ళు భలే ఉంటాయండి, కలువ పువ్వు విచ్చిరినంత పెద్దగా ఉంటాయి. ఆ కళ్ళని కవర్ చేస్తూ ఉన్న ఐబ్రోస్ ఉంటాయి చూడండి, ఎవరో గొప్ప శిల్పి చెక్కినట్లుగా ఉంటాయి. ఆపండి ఇక అంటుంది సత్య కోపంగా. నేనేమన్నానండి అలా కోప్పడుతున్నారు అంటాడు విక్రమ్. నేను ఆపండి అన్నది కార్ని, మనం వెళ్లాల్సిన ప్లేస్ వచ్చేస్తుంది అంటుంది సత్య. అవునా, సరే అయితే నేను కార్ పార్క్ చేసి వస్తాను అంటాడు విక్కీ. లేదు లేదు, నేను కూడా వస్తాను, చెప్పాను కదా నా చేతికి అందుబాటులోనే ఉండమని, పదండి ఇద్దరం కలిసి పార్క్ చేసి వెళ్దాం అంటుంది సత్య.
సర్లేండి మీ ఇష్టం, పదండి అంటూ ఇద్దరు కలిసి కార్ పార్క్ చేసి హోటల్లోనికి వెళ్తూ ఉంటారు. సత్య విక్రమ్ చేను గట్టిగా పట్టుకుంటుంది. నేను ఎక్కడికి పోనండి బాబు, చిన్నపిల్లాడిని కాదు కదా, వదలండి అంటాడు విక్రమ్. నేను చేయి పట్టుకుంటే నీకేంటి ప్రాబ్లం, సైలెంట్గా నా వెనకేరా అంటూ విక్కీ చేపట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది సత్య. అక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్లే కాంట్రాక్టర్స్, ఇప్పుడు మనం కలవబోయేది వాళ్ళనే అంటుంది. టేబుల్ దగ్గరికి వెళ్ళి కాంట్రాక్టర్స్ దగ్గర కూర్చుంటారు. నమస్తే మేడం అంటాడు మేనేజర్. అన్నీ రెడీ చేశారు కదా అంటుంది సత్య. అంతా ఓకే మేడం, మీరు మాట్లాడి ఓకే చేస్తే కాంట్రాక్ట్ మీద సైన్ చేసేయచ్చు అంటాడు మేనేజర్. మేనేజర్ ఓకే అంటూ కాంట్రాక్టర్స్తో మాట్లాడుతూ ఉంటుంది సత్య. విక్కీ చెయ్యి మాత్రం వదలకుండా గట్టి గట్టిగా పట్టుకుని ఉంటుంది. మాట్లాడటం అయిపోయాక అందరూ కలిసి లంచ్ చేస్తూ ఉంటారు. కాంట్రాక్టర్స్లో ఒకరు, మీ జోడీ చాలా పర్ఫెక్ట్గా ఉంది మేడం, పెళ్ళెప్పుడు అంటారు. లేదు లేదు మేము కపుల్స్ కాదు అంటాడు విక్రమ్ హడావిడిగా. నువ్వాగు అన్నట్లుగా తలాడిస్తూ ఉంటుంది సత్య. Thank you అండి, తన పేరు విక్రమ్. ఇక నుంచి కాంట్రాక్ట్స్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సార్తో మాట్లాడినా పర్లేదు, మేమిద్దరం కలిసి ఫ్యాక్టరీని చూసుకుంటున్నాం అంటుంది సత్య. ఇదేంటి వాడు మీ జోడీ పర్ఫెక్ట్ అంటే thank you చెప్తుంది, అసలు ఏమనుకుంటుంది వీడు గారు నా గురించి అనుకుంటాడు విక్రమ్. సత్య చేయి విడిపించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడికి అంటుంది సత్య. వాష్రూమ్కి వెళ్తున్నానండి, మీరు కూడా వస్తారా అంటాడు విక్రమ్. సరే సరే ఫాస్ట్గా వచ్చేసేయ్ అంటుంది సత్య. కాంట్రాక్ట్ మీద సైన్ చేసి వాళ్ళకి ఇచ్చేసి ఒక్కటే విక్రమ్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. ఇంతసేపు అయ్యింది, వాష్రూమ్కి వెళ్ళి ఇంకా రాడేంటి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సర్వెంట్ వచ్చి రెడ్ కలర్ కోక్ను తీసుకొచ్చి టేబుల్ పైన పెడతాడు. కోక్ను చూడగానే సత్య తల తిప్పుకొని కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. విక్రమ్ వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి, ఏంటండి కళ్ళు మూసుకున్నారు, ఏమైంది అంటాడు. విక్రమ్ గొంతు వినగానే వెంటనే సత్య విక్రమ్ చేపట్టుకుని మెల్లగా కళ్ళు తెరిచి, ఎంతసేపు ఉంటావు వాష్రూమ్లో, కామన్ సెన్స్ లేదా నీకు, చెప్పాను కదా చెయ్యి వదలొద్దని అంటుంది. అసలు ఏంటి మేడం మీ ప్రాబ్లం, నా చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నారు మీరు అంటాడు విక్కీ. విషయం చెప్పకపోతే అనుమానించాలే ఉన్నాడు అనుకుని, మీ అమ్మగారు చెప్పే ఉంటారు కదా నాకు రెడ్ ఫోబియా ఉంది అంటుంది. అవును చెప్పారు, అందుకే కదా బ్లాక్ స్పెట్స్ ఏదో వాడతారు మీరు అంటాడు విక్రమ్. అవును, మీరు రాకముందు వరకు నేను ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా ఆఫీస్కు రావాలి అన్నా బ్లాక్ స్పెట్స్ యూస్ చేసేదాన్ని, కానీ మీరు వచ్చాక నేను వాటిని యూస్ చేయడం మానేశాను అంటుంది సత్య. ఏమంటున్నారు మీరు, సరిగ్గా అర్థమయ్యేలా చెప్పండి అంటాడు విక్రమ్.
మీరు నమ్మినా నమ్మకపోయినా రెడ్ కలర్ని చూడగానే నాకు మైకం కమ్ముతుంది. అలాంటప్పుడు నేను మీ చేయి పట్టుకుంటే నాకు ఆ మైకం తగ్గిపోతుంది. పూర్తిగా నార్మల్ మనిషిగా అయిపోతున్నాను అంటుంది సత్య. ఏంటి మీరు చెప్పేది? అది ఎలా సాధ్యమవుతుంది అంటాడు విక్రమ్. ఫస్ట్ టైం నాకు కూడా అదే అర్థం కాలేదు. అందుకే సాహితీని పిలిపించాను. 2-3 టైమ్స్ చెక్ చేసుకున్నాను కూడా. అంతెందుకు, ఇప్పుడు ఆ రెడ్ కలర్ కోక్ను మీ చేయి పట్టుకుని నార్మల్గా చూడగలుగుతున్నాను. ఇప్పటికైనా నమ్ముతారా అంటుంది సత్య. ఏమో మేడం, నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇప్పుడేంటి, నా చేయి పట్టుకుంటే మీకు ఇబ్బంది లేదు అంటారు అంతే కదా? ఓకే పట్టుకోండి పర్లేదు అంటాడు విక్రమ్. చేయి పట్టుకున్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకోకండి, నాకున్న హెల్త్ ప్రాబ్లం బట్టి అలా చేయవలసి వచ్చింది అంటుంది సత్య. నేను ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకోను, మీరు భయపడకండి. వచ్చిన పని అయిపోయింది కదా, వెళ్దాం పదండి అంటాడు నార్మల్గా. Thank you అండి అర్థం చేసుకున్నందుకు అంటుంది సత్య. పైకి లేచి విక్రమ్ తనంతట తానే సత్య చేపట్టుకుని ముందుకు కదులుతాడు. చెప్పగానే అర్థం చేసుకున్నందుకు సత్యకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. విక్రమ్ను అలాగే చూస్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇప్పటి వరకు స్పెట్స్ లేకుండా నేను ఎప్పుడు బయటకు వచ్చింది లేదు. నార్మల్ అమ్మాయిలాగా బయట తిరగాలి, ఎంజాయ్ చేయాలి అని ఎప్పటి నుంచో అనుకునేదాన్ని. కానీ నాన్నగారు పోవడం వల్ల బాధ్యతలు అన్నీ నేనే తీసుకోవాల్సి వచ్చింది. పైగా బయటకు వెళ్తే ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానని భయంతో వెళ్ళడమే మానేశాను అంటుంది నిరాశగా. చెప్పారు కదా, ఇక నుంచి మీరు మర్చిపోలేని ఎంజాయ్మెంట్ను నేను చూపిస్తాను. ఎలాగో నాతో ఉంటే మీకు మైకం రాదు కదా. నా చెయ్యి పట్టుకుని ఈ లోకాన్నంతా తనివి తీరా చూడండి, ఎంజాయ్ చేయండి అంటాడు విక్రమ్. విక్రమ్ చెప్పిన మాటలకు సత్య చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంటికి చేరుకోగానే బాగా లేట్ అయినట్లుంది, ఇక మీరు వెళ్ళండి అంటుంది సత్య. పర్లేదు పదండి, లోపలి వరకు మీకు తోడుగా వచ్చి అప్పుడు వెళ్తాను అంటూ సత్య చేపట్టుకుని లోపలి వరకు తీసుకువెళ్తాడు విక్రమ్. ఇద్దరు కలిసి అలా చేయి చేయి పట్టుకుని రావడం చూసిన ప్రమీల వెంటనే హారతి రెడీ చేసుకుని గుమ్మానికి అడ్డంగా వచ్చేస్తుంది. ఆగండి ఆగండి, ఇక్కడే ఉండండి, దిష్టి తీస్తాను అంటుంది. అమ్మా ఇప్పుడేం అవసరం లేదు అంటుంది సత్య. అవసరమేనండి బాబు, ఇంత అందమైన అమ్మాయి ఉంటే అమ్మలందరూ రోజూ దిష్టి తీస్తూనే ఉంటారు. పైగా రెస్టారెంట్లో కళ్ళన్నీ మీ మీదే ఉన్నాయి. ఆంటీ మీరు తీయండి అంటాడు విక్రమ్. నువ్వు కూడా దగ్గరగా వచ్చి నుంచో విక్రమ్ అంటుంది ప్రమీల. నాకెందుకంటే తనకు తీయండి అంటాడు విక్రమ్. పర్లేదు రండి అని చేయి పట్టుకుని తన దగ్గరికి తీసుకుంటుంది సత్య. ప్రమీల సంతోషంతో ఇద్దరికీ దిష్టి తీస్తుంది. సరే నేను వెళ్తాను, అని కాసేపటికి బయలుదేరుతాడు విక్రమ్. జాగ్రత్తగా వెళ్ళండి, హెల్మెట్ తెచ్చుకున్నారా అంటుంది సత్య. నాకు హెల్మెట్ అలవాటు లేదులేండి అంటూ వెళ్ళిపోతాడు విక్రమ్. సత్య విక్రమ్ వెనకాలే వచ్చి డోర్ దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. బైక్ దగ్గరకు వెళ్ళి విక్రమ్ వెనక్కి తిరిగి చూస్తాడు. బాయ్ సత్య గారు, గుడ్ నైట్, బయట చలిగా ఉంది, లోపలికి వెళ్ళండి అంటాడు. సత్య నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ప్రమీల ఆత్రంగా సత్య దగ్గరకు వచ్చి, ఏంటే ఓకేనా, ఆంటీకి కాల్ చేసేనా, ముహూర్తాలు పెట్టించేనా అంటుంది. మమ్మీ, నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు. ఇప్పటికీ నేను అబ్జర్వ్ చేసిన దానిలో విక్రమ్ ఫ్రెండ్ వరకు ఓకే, హస్బెండ్ టాస్క్ ఇంకా పాస్ అవ్వలేదు, అయ్యాక చెప్తా అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. విక్కీకి మాత్రం సత్యపై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు. ఫాదర్ లేదు, అమ్మాయి ఒకటే కష్టపడుతుంది అన్న జాలి మాత్రమే ఉంటుంది. ఇందు ఒకటే తన రూమ్లో కూర్చొని ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి 11 గంటలు అవుతుంది, ఇంకా ఆదిత్య గారు ఇంటికి రాలేదు, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమై ఉంటుంది అనుకుని కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సుధానేమో హాల్లో కూర్చుని ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాసేపటికి ఆదిత్య ఇంటికి వస్తాడు. సుధా హాల్లోనే కూర్చుని, ఏంట్రా ఇప్పటి వరకు ఉన్నావు, ఇంత లేట్ అయిందేంటి అంటుంది. కంపెనీ పని మీద వెళ్ళాను మమ్మీ, దారిలో ఫ్రెండ్స్ కనిపిస్తే మాట్లాడి వచ్చేసరికి లేట్ అయింది. నేను రేపు కెనడా వెళ్ళాలి అంటాడు ఆదిత్య. అదేంట్రా ఇక వెళ్ళను, ఇక్కడే ఉండి కంపెనీ స్టార్ట్ చేస్తాను అన్నావు కదా అంటుంది సుధా. అవును మమ్మీ, కానీ నాకు కంపెనీ నుంచి రావాల్సిన ఫండ్స్ ఉన్నాయి. నేను ఇచ్చిన డిజైన్ లెటర్ కూడా రిజెక్ట్ అయిందట. మళ్ళీ వెళ్ళి ఇంకో లెటర్ ఇచ్చి ఆ ఫండ్స్ని కలెక్ట్ చేసుకుని వస్తాను. కంపెనీ పెట్టడానికి కూడా మనీ అవసరమవుతాయి కదా అంటాడు ఆదిత్య. ఓకేరా, అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇందుని లగేజ్ ప్యాక్ చేయమని చెప్పు అంటుంది సుధా. ఆదిత్య మాటలు విన్న ఇందు ఆదిత్య రూమ్లోనికి రాగానే, ఏంటి మీరు చెప్పేది, నిజంగా మీరు కెనడా వెళ్తారా అంటుంది. వెళ్ళాలి ఇందు, తప్పదు అంటాడు ఆదిత్య. అయితే నేను కూడా వస్తానండి, మనం హనీమూన్కి వెళ్ళలేదు కదా అంటుంది ఇందు. ఆదిత్య కాసేపు ఆలోచించి, వద్దులే ఇందు, హనీమూన్కి కావాలంటే తర్వాత వెళ్దాం, అక్కడకు వెళ్ళినా కానీ నాకు కంపెనీలోనే టైం సరిపోతుంది, అక్కడ నువ్వు ఒక్కదానివే ఇబ్బంది పడతావు, ఇక్కడే ఉండి బొటిక్ పనులు చూసుకో అంటాడు ఆదిత్య. ఓకే అన్నట్లుగా తల ఊపుతుంది ఇందు. ఆదిత్య ఫ్రెష్ అయి పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్యను చూసి ఇందు, వచ్చి ఆదిత్య గుండెలపై పడుకుంటుంది. ఏంటి అలా ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంటుంది. ఏమీ లేదు, నార్మల్గానే ఆలోచిస్తున్నాను అంటాడు ఆదిత్య. మీరు రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటుంది ఇందు. 1 మంత్ పట్టొచ్చు అంటాడు ఆదిత్య. ఆ 1 మంత్ నేను ఒక్కదాన్నే ఉండాలి కదా అంటూ ఛాతీ మీద పై ఉన్న ఎంట్రుకలను తన వేళ్లతో మెలిస్తూ ఉంటుంది. ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఏం లేవు కదా, అమ్మ, నాన్న, లక్ష్మి అందరూ ఉన్నారు. నీ బొటిక్ గురించి విక్రమ్కు చెప్పాను, కావలసిన స్టాక్ తీసుకువస్తాడు, హ్యాపీగా బొటిక్ స్టార్ట్ చేసుకో అంటాడు ఆదిత్య. ఓకే అంటూ ఇంకొంచెం గట్టిగా కౌగిలించుకుంటుంది ఇందు. ఆదిత్య చలనం లేకుండా పడుకుని ఉంటాడు. ఇంత దగ్గరగా వచ్చి హగ్ చేసుకున్నా ఏంటి ఏమీ మాట్లాడట్లేదు అని తలెత్తి చూస్తుంది ఇందు. అప్పటికే ఆదిత్య నిద్రలోకి జారుకుంటూ ఉంటాడు. ఏంటి మీరు అప్పుడే పడుకుంటున్నారా అంటుంది ఇందు. ఆదిత్య ఉలిక్కిపడి నిద్రలేచి, నిద్రపోవడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా ఏంటి అంటాడు. అలా అని కాదు అంటూ ఆదిత్య పై పైకి వస్తూ ఉంటుంది ఇందు. ఆదిత్య ఇందును తన చేతితో పక్కకు నెట్టేసి, పడుకో, ఎప్పుడు అదే ధ్యాసలో ఉంటావా ఏంటి, రాత్రి అయితే చాలు పై పైకి వచ్చేస్తావు అంటాడు చిరాగ్గా. ఒక్కసారి ఇందు ముఖం చిన్నబోతుంది. నేనేమీ తప్పుగా బిహేవ్ చేయట్లేదు కదా, మీరు నా భర్తే కదా, టచ్ చేస్తే తప్పేముంది అంటుంది ఇందు. కనీసం మనకు పెళ్ళయి వారం కూడా కాలేదు, ఒక్కసారైనా నా ఫీలింగ్స్ అర్థం చేసుకున్నారా మీరు అంటుంది. ఏం అర్థం చేసుకోవాలి? పెళ్లి చేసుకుని రోజు సెక్స్ చేయాలి, అదేనా జీవితం అంటే అంటాడు ఆదిత్య కోపంగా. నేను ఇప్పుడు సెక్స్ గురించి మాట్లాడట్లేదు, నా ఫీలింగ్స్ గురించి మాట్లాడుతున్నాను అంటుంది ఇందు. ఫీలింగ్స్ అంటే ఏంటి, సెక్స్ అంటే ఏంటి, రెండింటికి తేడా ఏముంది అంటాడు ఆదిత్య. ఉంటుంది, చాలానే ఉంటుంది, అది మీకు ఎప్పటికీ అర్థం కాదు అని నాకు ఒక క్లారిటీ వచ్చింది అంటుంది ఇందు కోపంగా. అవును, నాకు అర్థం కాదు, నాకు ఫీలింగ్స్ లేవు.
నీకు అంతగా రోజు కావాలి అనిపిస్తే, ఆగలేకపోతే నీ సెక్స్ కోరికలను కంట్రోల్ చేసుకోవడానికి బయట మిషన్స్ అంటూ చాలా చాలానే దొరుకుతాయి. అవి తెచ్చుకుని ట్రై చేసుకో, నన్ను మాత్రం ఇబ్బంది పెట్టకు అంటాడు ఆదిత్య. అదే కావాలి అనుకుంటే పెళ్లి చేసుకోవడం ఎందుకు అంటూ ఇందు కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.